అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ నా శుభాకాంక్షలు. మహిళలు అంటే మహారాణులు అని అర్థం. మహి ఇంటికి ఇల్లాలు, ఇంటికి దీపం ఇల్లాలు అంటారు. అంటే మహిళలకు మన సంస్కృతిలో అంత ప్రాధాన్యత ఉంది. మ ఈ మహిళా దినోత్సవం నాడు రాజకీయ, సామాజిక, ఆర్థిక, సాంస్కృతిక రంగాల్లో, విద్య, వైద్య అన్ని రంగాలలోనూ విజయం సాధించిన వారిని గౌరవించడమే ఈ మహిళా దినోత్సవం యొక్క ప్రత్యేకత. మహిళ ఒక మహిళ అంటే ఒక స్త్రీగా, భార్యగా, భర్త, తల్లిగా, భార్యగా, గృహిణిగానే కాకుండా అవని నుంచి అంతరిక్షం వరకు అన్ని రంగాల్లోనూ పురుషులకు ధీటుగా రాణిస్తున్నారు. అలాగే మా ఆరోగ్యవంతంగా, శారీరకంగా, మానసికంగా ఆరోగ్యవంతంగా ఉంటేనే ఒక సమాజం ఆరోగ్యవంత, ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. తద్వారా ఆరోగ్యవంతమైన సమాజాన్ని అందిస్తుంది. ఒక కుటుంబంలో ఒక మహిళ విద్యావంతురాలైతే ఆ కుటుంబంలోని ఒక జనరేషన్ అంతా విద్యావంతులు అవుతారు. తద్వారా సమాజానికి కూడా విద్యావంతులను ఇవ్వగలుగుతుంది. మన జగన్మోహన్ రెడ్డి గారి మహిళా పక్షపాతి అని మన అందరికీ తెలుసు. అందుకే మహిళల్ని గౌరవించి వారికి రిజర్వేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించారు. నామినేటెడ్ పోస్టులో సిక్స్టీ పర్సెంట్ వరకు కల్పించి ప్రతి పథకాన్ని మహిళల అకౌంట్కే డైరెక్ట్గా అందేలాగా కృషి చేశారు. మహిళలకు ఇంటి ఇంటికి ఇల్లాలు మహిళ కాబట్టి ప్రతి ఇంటి ఇంటి మీద హక్కు మహిళకు ఉండాలనే ఉద్దేశంతో పట్టాదారు పుస్తకాలు కూడా మహిళలకే అందజేశారు. మహిళ మా స్కూల్ ప్రతి ప్రభుత్వ పాఠశాలలు అన్ని ప్రైవేట్ పాఠశాలలు ధీటుగా అభివృద్ధి పరిచి అందులో ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ని ఈ రో ఈ పాటి జనరేషన్కి సాఫ్ట్వేర్ ఫీల్డ్కి పిల్లలందరూ ప్రతి పురుషుని విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుంది అని ఎంత నిజమో ప్రతి స్త్రీ విజయం వెనుక కూడా ఒక పురుషు పురుషులు కం కంపల్సరీ ఉంటారు. నేను ఈరోజు ఈ స్థాయిలో నిలబడ్డానంటే మొదట మా కన్న తండ్రి గారు, మా భర్త అయిన కేసరి విజయభాస్కర్ రెడ్డి గారు, మన అన్న మెయిన్ జగన్మోహన్ రెడ్డి గారే కారణం. కా కాబట్టి మన జగన్మోహన్ కూటమి ప్రభుత్వంలో మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఆ రక్షణను కల్పించడానికి మన దిశ యాప్, జగన్మోహన్ రెడ్డి గారి దిశ యాప్ అని చేస్తే దిశ యాప్ను కూడా సరిగ్గా నడవలేని పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ప్రతి మహిళలు ఐకమత్యంతో కృషి చేసి కూటమి ప్రభుత్వం చేసే వైఫల్యాలను ప్రజలకు వివరిస్తూ మన పద మన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పథకాలన్నింటినీ వివరిస్తూ సీఎం గారికి అండగా ఉండాలని, మన సీఎం మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండాలని కోరుకుంటూ.